అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Biggest reality show Bigg Boss season eight త్వరలో ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే విడుదలైన సీజన్ ఎయిట్ ప్రోమో ప్రేక్షకుల్లో ఆసక్తిని పెంచుతోంది. ప్రోమోలో ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు డైలాగ్ ఆకట్టుకుంటుంది. ఈసారి లిమిట్లెస్ ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్ అత్యధిక టీఆర్పీ రేటింగ్ను సొంతం చేసుకుని పెద్ద సక్సెస్ కావడంతో సీజన్ ఎయిట్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు. దీంతో సీజన్ ఎయిట్లో పాల్గొనబోయే కంటెస్టెంట్స్ ఎవరు, ఈసారి బజ్ హోస్ట్గా ఎవరుండబోతున్నారంటూ నెట్టింట చర్చ మొదలైంది. తాజాగా బిగ్ బాస్ షోకు సంబంధించిన మరో లేటెస్ట్ అప్డేట్ బయటకు వచ్చింది. బిగ్ బాస్ బజ్ టాక్ షోకు హోస్ట్గా ఎక్స్ కంటెస్టెంట్ శివాజీ వ్యవహరించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీనికోసం శివాజీతో బిగ్ బాస్ మేకర్స్ సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తోంది. సీజన్ సెవెన్లో Geethu Royal Bigg Boss buzz షోకు హోస్ట్గా కనిపించింది. బిగ్ బాస్ బజ్ అనేది ఒక టాక్ షో. బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఈ షోలో పాల్గొంటారు. ఇందులో హోస్ట్లు కంటెస్టెంట్స్ ఆట తీరుతో పాటు వారు బయటకు రావడానికి గల కారణాలను విశ్లేషిస్తారు. అలాగే హౌస్ లోపల కంటెస్టెంట్స్ మధ్య జరిగే విషయాలను వారి నుంచి రాబడతారు. ఇక సీజన్ సెవెన్లో శివాజీ ఆట తీరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజయంలో కీలకంగా మారారు. షో మొదటి నుంచి ప్రశాంత్ను ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. టైటిల్ గెలవకపోయినా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ హృదయాలను గెలిచారు. మరి శివాజీ నిజంగా హోస్ట్గా వస్తారా లేదా అనేది వేచి చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.